ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం మరి కొద్ది రోజుల్లో తెలుగు నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ తెలుగు నూతన సంవత్సరం నుంచి తర్వాత వచ్చే సంవత్సరానికి, అంటే ఈ ఏడాది చివరికల్లా ఈ ఐదు రాశుల వారు ధనవంతులు అవ్వడం ఖాయం. మరి ఇందులో మీరు ఆశ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ప్రతి ఏడాది అన్ని రాశులకు ఆర్థికంగా అయితే కలిసి రాదు, కానీ కొన్ని రాశులకు మాత్రం అనుకూలం అవుతుంది. ఫైనాన్షియల్గా లాభం పొందుతారు. రాశి చక్ర ప్రకారం ఓ ఐదు రాశులకు ఈ ఏడాది బాగా కలిసి వస్తుంది. వీరికి వారి జన్మ నక్షత్రాల అనుకూలతే దీనికి కారణం. అయితే రెండు వేల ఇరవై రెండులో ధనవంతులు కాబోతున్న ఐదు రాశులు ఎవరంటే ముందుగా సింహరాశి. సింహరాశి వారు ఎన్నో ఏళ్లుగా ఆర్థికంగా లాభం పొందాలనుకునే సింహరాశి వారికి ఈ ఏడాది కలిసి వస్తుంది. ప్రొఫెషనల్ లైఫ్లో వీరు అనుకున్నది సాధించి విజయం పొందుతారు. దీంతో ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందుతారు. కానీ ఫిజికల్, మెంటల్ హెల్త్పై కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి కలగనంత భాగ్యం కన్యరాశి వారికి రెండు వేల ఇరవై రెండులో కలిసి వస్తుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా పై చదువుల కోసం విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఈ సంవత్సరం చివరి త్రైమాసికంలో వీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వీరికి ఆకస్మిక లాభాలు రావు, కానీ ఈ సంవత్సరం ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ మాసం తర్వాత వీరు ఆర్థికంగా బాగా లాభాలు పొందుతారు. అక్కడ నుంచి వీరి దశ ప్రారంభమవుతుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి కూడా బాగా కలిసి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై రెండు. వీరు బ్యాంకు నిల్వలు కూడా పెరుగుతాయి. విద్యార్థులకు తమ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కానీ సీజన్ మార్పుల కారణంగా వీరి మానసిక ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఎందుకంటే మార్చిలో అంగారకుడు, శుక్రుడు, బుధుడు, శని పరస్పర కలయిక వల్ల వీరికి విజయం ప్రాప్తిస్తుంది. ఏప్రిల్ మేలో కుంభరాశి వారు వారి ఆర్థిక విషయాలపై చాలా జాగ్రత్త వహించవలసిన సమయం. ఇందులో వీరు దీర్ఘకాలిక పెట్టుబడి ఫలాలు కూడా పొందుతారు. కాబట్టి ఈ ఐదు రాశుల వాళ్ళు ఈ ఏడాది చివరికల్లా ధనవంతులు అవుతారు ఖచ్చితంగా. ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you, thank you for watching.